హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందుకి ఒక హార్వెస్టింగ్ తీసుకొని వచ్చాను. ఒకసారి చూద్దామా? ఇవి మందారం ఆకులు. నేను తలకు ఆయిల్లో మందారం ఆకులు, ఈ మందారం పువ్వు వేసి ఆయిల్ ఒక లీటర్ దాకా తెచ్చుకుంటాను. అది కాగబెట్టుకొని ఒక ఒక టెన్ డేస్ వరకు వస్తుంది. అందుకోసమని కోసుకొని వచ్చాను. ఇవి షో పూలు, అవి చూడు పింక్ కలర్లో ఉన్నాయి. ఇది బేబీ పింక్ ఉంది. ఇది నిచ్చిమల్లె పువ్వు. ఇది చామంతి. ఇది విడిగినాక ఇలా ఉంది కదా, చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా కుంకుమ కలర్లో ఉంది. మన దగ్గర శంకుపూల చెట్టు ఉంది, అది వంకపుత్తు కలర్ ఉంది. ఇవి ఇవి శంకుపూల చెట్టు విత్తనాలు. నేను బయట వేరే చోటుకి వెళ్ళేటప్పుడు తెల్లది ఉంది శంకుపూల చెట్టు. నేను వాళ్ళని అడిగి కొన్ని కోసుకొని వచ్చాను మన గార్డెన్లో పెడదామని. మీకు అలాగే ఒక చిన్న స్టోరీ చెప్దామని వచ్చాను మళ్ళీ మీ ముందుకు. మా ఇంట్లో ఒక డోరా ఉంది. దాని పే దాన్ని మేము నా బిడ్డ బర్త్డేకి తెచ్చిచ్చాను. చాలా బాగా చూసుకుంది దాన్ని. కానీ ఒకరోజు బాబుకు హెల్త్ అస్సలు బాగాలేదు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకు సార్ మా బాబుకి ఇలా బాగాలేకుండా అవుతుందని అడిగాను. సారు మీకు ఇంట్లో పెట్టుందమ్మా అని అడిగాడు. అవును అన్నాను. బా బాబుకు కొంచెం ఆస్మా ప్రాబ్లం ఉందండి. ఈ డోరా దానికి బొచ్చు రాలిపోతుంది కదా, మామూలుగా పరుపుల మీద అలా పడుకుంటాడనమాట. పడుకున్నప్పుడు అది డాక్టర్ అలా చెప్పాడనమాట, దాన్ని ఇంట్లో అన్ అన్ని చోట్ల పడుకొని వద్దనమ్మా బాబుకు, అందుకే బాగాలేకుండా అవుతుంది అన్నాడు. నేను సడన్గా కోపం వచ్చింది, పెద్ద నిర్ణయమే తీసుకున్నా. చాలా పెద్ద తప్పే చేసిన మా డోరా విషయంలో అయితే. పాపము దాన్ని ఒక ఆటోలో తీసుకొని మా చెల్లెళ్ళు పిలుచుకొని వేరే ఊరికి వెళ్ళి వదిలేసి వచ్చాను. ఇంకా నాకు ఎందుకు అలా చేశాను, నేను ఎందుకు చేశానో కూడా నాకు ఇప్పటికీ తెలియదు. చాలా పెద్ద తప్పే చేసిన, నేనే ఇష్టంగా తెచ్చిన దాన్ని వదిలేసి వచ్చినామా. మా బాబు ఏడుస్తున్నాడు, నా కూతురు ఏడుస్తుంది, మా ఆయన ఏడుస్తున్నాడు, మా అక్క అయితే నన్ను తిట్టరా అని తిట్లన్నీ తిట్టేసింది. నేను ఉండలేక ఒక వన్ డే ఉన్నా దాన్ని వదిలేసి వచ్చినా కదా. ఇల్లంతా ఎవరన్నా మనకి ఇంట్లో ఒక మనిషి పోతే ఎలా ఉంటుందో అలా ఇల్లంతా సైలెంట్గా ఉంది. అసలు చెప్పలేని బాధ. నేను ఏడ్చిన ఆ కోపంలో వదిలేసి వచ్చిన నాకు తెలియకుండానే. కానీ మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ మా ఆయన్ని పిలుచుకొని ఇక్కడ నన్ను డోరా మా ఆయన్ని పిలుచుకొని వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇదే డోరా. వెళ్ళినాను. మా ఆయన వెతికిన, మా ఆయన దాహంతా తిడుతూనే ఉన్నాడు, ఎందుకు వదిలేసి వచ్చినావు, అందరు బాగా పెంచుకుంటున్నారు కదా, నీకేమొచ్చింది అని. నేను ఏదో వదిలేసి వచ్చాను, తప్పు అయిపోయిందన్న. అది నా కోసము అన్నం తినకుండా ఎదురు చూస్తుందంట. అక్కడ ఉండే వాళ్ళందరూ చెప్తున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. వేరే ఆయన ఇట్లా కట్టితో కొట్టినాడు, కాలు ఇప్పటికీ ఫ్రాక్చర్ అయింది డోరాకి. చూసుకొని వచ్చేసినానా. వచ్చేసిన తర్వాత మళ్ళీ వెతికినాం, ఒక వన్ అవర్ దాకా వెతికినాము, వెనక్కి వచ్చేసినాం. వచ్చేసిన ఇంకా అక్కడ వాళ్ళు చెప్పారు కదా, ఈ ట పొద్దున్నే వస్తుందంట, నేను ఆటోలో వదిలేసి వచ్చానా, ఆటోలు అన్నీ చూస్తుందంట. మళ్ళీ సాయంత్రానికి సాయంత్రము వస్తుందంట. ఎవరు పిలిచినా అన్న అన్నం తినకుండా, అన్నం పెట్టినా తినదంట, తిరుగుతూనే ఉందంట. ఇదే ఇదేనండి డోరా. ఉండు నన్ను కెమెరా. ఇది చాలా ఇష్టం అండి నేనంటే దీనికి. తెలియకుండానే నేను పెద్ద తప్పు చేసిన ఉన్నానా. మళ్ళీ మళ్ళీ నేను వెనక్కి వచ్చేసిన, నాకు దొరకలేదు. మళ్ళీ మా అక్క వెళ్ళింది వేరే చోట, వేరే మా తమ్ముడిని పిలుచుకొని స్కూటీలో తనే పెట్రోల్ వేయించుకొని, నాకు చెప్పలేదు, వెళ్ళి డోరాని వెతికిందంట, అడిగిందంట, ఇట్లా ఒక డో ఒక పెట్టును వదిలేసిపోయారు, ఇక్కడ ఉందా చూసారా అని. ఒక ఆయన చెప్పాడంట, ఈ టయానికి వస్తుందమ్మా, ఎవరన్నం పెట్టినా తినదు, వెళ్ళిపోతుంది అని. అక్క సాయంత్రం వరకు ఉంది. సాయంత్రం వరకు ఉండి డోరా వచ్చే టయానికి ఫైవ్ the ఐదు దన ఉందన్నమాట సాయంత్రం. తర్వాత ఒక మూడు రోడ్లు ఉన్నాయన్నమాట అక్కడ. ఆ డోరా అని పిలిచిందనమాట. ఇది రోడ్డు క్రాస్ చేస్తుందంట. డోరా అని పిలుస్తానే అక్క దగ్గరికి ఎలా వెళ్ళిందంటే, మా మా వాళ్ళు వచ్చినారు కదా అన్నట్టు వెళ్ళిందనమాట. నాకు చాలా బాధ అనిపించింది. నాకు తెలియకుండానే దీన్ని వదిలేసి వచ్చాను. కానీ నాకు అక్క తెచ్చిచ్చింది. మా పిల్లలైతే టూ డేస్ అన్నం తినలేదు దీనికోసరానికి, అంటే చిన్నప్పటి నుంచి సాగినాం కదా. అక్క తెచ్చి ఇంటి దగ్గర పెట్టుకుంది. వచ్చింది, ఆ బైక్లో ఎక్కించుకొని తీసుకొని వచ్చారంట. అన్నమే తినలేదు అసలు ఇది. మళ్ళీ అక్క నాకు, నేను మళ్ళీ ఎక్కడింట్లోకి రానిచ్చుకుంటానో రానిచ్చుకోను అని అక్క మా ఆయనకు కాల్ చేస్తే మా ఆయన వేరే వాళ్ళని పిలుచుకొని బైక్లో తీసుకెళ్ళి మీ ఇంటికి తీసుకొని వచ్చాడు. అప్పుడు మళ్ళీ నా దగ్గరికి వచ్చింది పరిగెత్తి. నేనే వదిలేసి వచ్చాను కదా, దీనికి అసలు తెలియదు పాపము, వదిలేసి వచ్చినాను కదా, అయినా కూడా మా మమ్మీ అని నా దగ్గరికి వచ్చాడు. నేనైతే దిద్దుకోలేని తప్పు చేసిన దీని విషయంలో.
నాకు ఇప్పటికీ అది గిల్టీ ఫీలింగే. బాబుకు బాగాలేదన్న ఇంటెన్షన్తోనే నేను అలా చేశాను. సారీ నాన్న డోరా, నిన్ను తెలియకుండానే నేను వదిలేసి వచ్చాను. మా పిల్లలైతే ఎంతమందికి చెప్తున్నారు మా మమ్మీ బ్యాడ్, మా డోరాని వదిలేసి వచ్చింది, మంచిది కాదు మేము అని నా మీద కోపంతో. మరి తర్వాత మా ఆయన తీసుకొని వచ్చాడు, నా దగ్గరికి పరిగెత్తి వచ్చిందని చెప్పాను కదా. అక్కడ అక్క పాలు పోస్తే కొన్ని తాగిందంట, ఏమి తిని ఫైవ్ డేస్ ఉంది, ఫైవ్ డేస్. మళ్ళీ తర్వాత ఇంకా దీన్ని ఇది నేను లేకుండా ఉండలేదు, ఎక్కడికి ఏ ఊరికి పోలేను, బయటికి తీసుకెళ్తే కరుస్తుంది అనమాట, జనాల్లో అడ్జస్ట్ కాదు ఇది, ఇంట్లోనే ఉండాల, ఎవ్వరు లేకపోయినా ఉంటుంది, నేను ఉండాల. నేను పోయినాను అనుకో బయట అరుస్తుంది. వీనికి చాలా ఇష్టం నేనంటే. డోరా సారీ నాన్న, నిన్ను నేను తెలియకుండానే వదిలేసి వచ్చాను, ఇంకెప్పుడు చేయను. పెట్స్ అంటే ఇష్టమే, బాబుకు బాగాలేదనేదానికి నేను అలా చేశాను నాకు తెలియకుండానే. మీకు నా ఈ మా వాని విషయం చెప్దామని, మీతో షేర్ చేసుకుందామని నాకు అనిపించింది, చెప్పాను. సారీ డోరా, నన్ను క్షమించు, నేను ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను, కానీ నాకు తెలియకుండానే ఒక తప్పు చేశాను. సరిదిద్దుకున్నాలేండి, ఇప్పుడు బాగానే చూ బాగా చూసుకుంటాను, ఏదో తెలియకుండా చేశాను నేను. Thanks అండి నా స్టోరీ విన్నందుకు, మా డోరా గాని స్టోరీ మీకు మా డోరాని వీడియోలో చూపిస్తూ ఉంటాను, చూడండి. మా వాడు బాగా యాక్టివ్గా ఉంటాడు, గేమ్స్ కానీ బాగా బాలాట కానీ బాగా ఆడతాడనమాట. డోరా బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. అగు డోరా బాయ్ బాయ్ అండి.